Welcome to our channel Anji Kolluru videos. మనం ఇప్పుడు తెనాలిలోని Bajaj electronics దగ్గర ఉన్నామండి. ఇక్కడ యాక్చువల్లీ మేము మొబైల్ కొందామని వచ్చాము. వచ్చిన తర్వాత అనిపించింది వీడియో తీయాలని. ఇక్కడ ఆన్లైన్ రేటు కన్నా చాలా అంటే చాలా తక్కువకే మొబైల్స్ ఇస్తున్నారండి. అన్ని కంపెనీల మొబైల్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. టీవీలు అయితే చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. OLED కానీ, QLED కానీ, నార్మల్ LED కానీ, ప్రతి ఒక్క స్మార్ట్ టీవీ అనేది మనకి ఇక్కడ దొరుకుతుంది. ల్యాప్టాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మా మామయ్య గారికి రెడ్మీ మొబైల్ తీసుకున్నామండి. చాలా అంటే చాలా తక్కువ రేటుగా ఇచ్చారు మాకు ఇక్కడ మొబైల్. జీరో డౌన్ పేమెంట్కి మొబైల్ ఇచ్చారు. ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే DPT charge అనేది ఉండదండి. అన్ని కంపెనీల ఫైనాన్స్ సౌకర్యం కూడా ఇస్తున్నారండి. అలాగే మొబైల్ పగిలినా లేకపోతే ఏదైనా అయినా బజాజ్ వారు ఇన్సూరెన్స్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారండి. ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మీద మంచి మంచి డిస్కౌంట్స్ ఉన్నాయండి. ఎవరైనా విజిట్ చేస్తే చాలా అంటే చాలా తక్కువకే మీకు ఏ ఎలక్ట్రానిక్ ఐటమ్ అయినా దొరుకుతుంది. మీకు మరికొన్ని వీడియోలు కావాలంటే anji kolluru video ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Two, one, ignition. Let's get it started.